మార్పు టీవీకి స్వాగతం. Welcome to MAARPU TV. ఈరోజు ఒక అనుకోని సంఘటన జరిగింది.
మహా న్యూస్ పూర్తిగా ఉన్నటువంటి వాస్తవాలను బయట పెడుతుంది కాబట్టి మీరు దాడికి ఉపక్రమిస్తారా?
హైదరాబాద్లో మహా టీవీపై దాడి జరిగింది.
ఇదేనా చర్య?
brs కార్యకర్తలు అభిమానులు వాళ్ళపై దాడి చేశారని అంటున్నారు.
ఇదేనా న్యాయం? ఇదేనా ప్రజాస్వామ్యం? మహాన్యూస్ పూర్తిగా ఉన్నటువంటి వాస్తవాలను బయట పెడుతుంది కాబట్టి మీరు దాడికి ఉపక్రమిస్తారా?
అయితే దీనికి కారణం వాళ్ళు ప్రచారం చేసినటువంటి ప్రసారం చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, కేటీఆర్పై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ thumbnails పెడుతూ వాళ్ళు చేసినటువంటి పోస్టులకు ఆగ్రహం చెంది
ఇదేనా చర్య? ఇదేనా న్యాయం? ఇదేనా ప్రజాస్వామ్యం? మహాన్యూస్ పూర్తిగా ఉన్నటువంటి వాస్తవాలను బయట పెడుతుంది కాబట్టి మీరు దాడికి ఉపక్రమిస్తారా? ఇదేనా చర్య? ఇదేనా న్యాయం?
వాళ్ళు
ఇదేనా ప్రజాస్వామ్యం? అటువంటి వాస్తవాలను బయట పెడుతుంది కాబట్టి మీరు దాడికి ఉపక్రమిస్తారా?
దాడి చేసినట్లుగా అనుకుంటున్నారు ప్రజలు.
ఇదేనా చర్య?
అయితే జర్నలిజం అనేది అందరికీ ఒకటే.
ఇదేనా న్యాయం? ఇదేనా ప్రజాస్వామ్యం?
అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో సాక్షి పేపర్ మీద జరిగిన దాడిని వీళ్ళెవరూ ఖండించలేదు. కనీసం మహా టీవీ దాన్ని సపోర్ట్ చేస్తూ చెప్పింది. అయినా కానీ ఇలాంటి దాడులు జరగడం చాలా దురదృష్టకరం. ఇలా మీడియా మీద దాడులు జరగకూడదు. అయినా మీడియా ఛానల్స్ ఎంత అభిమానం ఉన్నా సరే కొంచెం సంయమనం పాటించాలి. ఏదో మామూలు వాళ్ళు ఎవరో పార్టీ అభిమానులు పెట్టిన thumbnails చండాలంగా పెట్టకూడదు.
అటువంటి వాస్తవాలను బయట పెడుతుంది కాబట్టి మీరు దాడికి ఉపక్రమిస్తారా? ఇదేనా చర్య?
ఈ thumbnails చూడండి ఎంత చండాలంగా ఉన్నాయో మీరే చెప్పండి. సోషల్ మీడియాలో చిన్న కామెంట్ పెడితేనే వ్యతిరేకంగా తిట్టు తిడతా ఉంటారు, అందరూ బూతులు తిడతారు. ఇలాంటి thumbnails పెట్టి పెద్ద పెద్ద వాళ్ళని ఇలా విమర్శిస్తే మరి వాళ్ళకి ఎలా ఉంటుందో కూడా ఆలోచించాలి. ఏదైనా సంయమనంతో ఉండాలి. ఇలాంటి దాడులు చేయడం దురదృష్టకరం, చేయకూడదు.